Yemmiganur పట్టణ ప్రచార కార్యదర్శిని సోడాల్ సీను, మాజీ కౌన్సిలర్ మల్లి మల్లికార్జున, చేనేత మల్లికార్జున, నాలుగో వార్డు ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ దేవేంద్ర దేవేంద్రప్ప, ముప్పై ఒకటో వార్డు సోమనగర్ ఇన్ఛార్జు. అదేవిధంగా కామర్తి మహేష్ పదహైదో వార్డు, ఎన్ బా ఈరన్న ఎంగిలి ఈరన్న ఐదో వార్డు, బిజ్జ నాగరాజు ఇరవై ఆరో వార్డు. తర్వాత పట్టా నాగరాజు సోమపనగరు, బుడిగ నాగరాజు, తర్వాత మా సోదరుడు ఈశ్వర్ ఇరవై నాలుగో వార్డు, దామా భీమేష్ నాగరాజు. మేము చేనేత తెలుగుదేశం పార్టీ చేనేత విభాగానికి చెందినటువంటి సభ్యులము. రోజుల క్రితం మాజీ మున్సిపల్ చైర్మన్ బుట్ట రంగయ్య వాళ్ళ పార్టీ ఆఫీసులో ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కర్నూలు గౌరవ ఎంపీ సంజయ్ కుమార్ గారి గురించి అసభ్య పదజాలంతో మాట్లాడడం జరిగింది. రాజకీయ క్షేత్రంలో ఉన్నప్పుడు విమర్శలు అనేటివి సర్వసహజము. అయితే ఆరోగ్యకర వాతావరణంలో విమర్శలు అనేటివి ఉండాలా? వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బాటలోనే ఇతను కూడా మాట్లాడుతున్నాడు. సంజయ్ కుమార్ గారిని చిల్లర మల్లర మాటలు తిక్క తిక్క మాటలు మాట్లాడితే నేలకు తెగ కోస్తానని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. బుట్ట రంగయ్య, నువ్వు ఎంత పోటు మోగాడువో మాకు తెలియదా? నేలకేసేంత కోసేంత మునగడివా నువ్వు? ఒకసారి నీ చరిత్ర గురించి ఎమ్మిగనూరు ప్రజలకు తెలుసు, మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తా. కొర్నీ కళ్యాణ మంటపము అధ్యక్షుడిగా ఉండి కొర్నీ కళ్యాణ మంటపాన్ని వ్యభిచార అడ్డాగా, తాగుబోతుల అడ్డాగా మార్చి పద్నాలుగు సంవత్సరాల మైనర్ బాలిక మీద నువ్వు లైంగిక దాడి చేస్తే ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ అధికారి నీ మీద ఫోక్ చట్టం కింద కేసు నమోదు చేయడానికి రంగం సిద్ధం చేసినప్పుడు ఎమ్మెల్యే కేశవరెడ్డి గారు అడ్డుపడి మా పరువు పోతుందని చెప్పి ఆ కేసు నుండి కాపాడడం జరిగింది. ఆ రోజు టీవీ ఫైవ్ తదితర కొన్ని ఛానల్లో స్క్రోలింగ్ వచ్చింది, ఒకటి రెండు పేపర్లో కూడా న్యూస్ రావడం జరిగింది. అదేవిధంగా నువ్వు మా చేనేతలు మా చేనేతలు అంటున్నావు, మరి అదే చేనేత కుటుంబానికి చెందిన ఇద్దరు సిస్టర్స్ని, ఇద్దరు ఆడబిడ్డలని వ్యభిచార కూపంలో దింపినటువంటి దుర్మార్గుడివి నీవు. నీవా చేనేతల గురించి మాట్లాడేది? నీవా చేనేత పక్షపాతివి? మరి ఈరోజు పుట్టారేమని అడుగుతున్నాము, అమ్మ చేనేత వాళ్ళకు పోదాం, మీ వాడు ఛాలెంజ్ చేశాడు, సంజీవ్ కుమార్ ఏం చేశాడు, పుట్టరేణుకమ్మ ఏం చేసిందన్నది మేము సిద్ధం.
ఒక కోటి అరవై రెండు లక్షల రూపాయలు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది గ్రామాల్లో అరవై తొమ్మిది పనులు చేయడం జరిగింది. మరి నువ్వేం చేసావో చర్చకు సిద్ధం. అదే అదేవిధంగా బుద్ధ రంగయ్య గురించి కూడా మన నేసే వీధిలో, మన చేనేత వాళ్ళలో చర్చకు మీరు సిద్ధమా? చర్చిస్తారా? నీవు ఎమ్మిగనూరు ఎంతమంది స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని వారికి డబ్బులు కట్టి సెటిల్మెంట్ చేసుకుని నీ బతుకు ఎమ్మిగనూరు ప్రజలకు తెలుసయ్యా రంగయ్య. నీవు గౌరవ ఎంపీ గురించి నీవు నాకు నాలుగు నడుస్తానని చెప్పి మాట్లాడతావా? నీవెంత, నీ బతుకంత, నీ స్థాయి ఎంత, నీకేం అర్హత ఉందని ఆ స్థాయి నాయకుల గురించి మాట్లాడతావు? వాళ్ళ ఫాదరు శ్రీరంగం గారు సెయింట్ మేరీస్ ఫౌండర్, పుట్టుకతో ఆగర్భ శ్రీమంతుడైన నువ్వు తలగమ్ము కట్టుకొని నీ రైస్ మిల్ నుంచి హోటల్కి పొట్టు తోలినటువంటి బాపతు మనం తప్పు. నువ్వు శ్రామికుడివి, దాన్ని కించపరచడం లేదు. అయితే స్థాయి తెలుసుకోవాలి, స్థాయి తెలుసుకొని మాట్లాడమని మేము అడుగుతున్నాం. మరి నీ భార్య బుక్క శారదమ్మ గారు కుర్ని రాష్ట్ర ఫెడరేషన్ అధ్యక్షురాలు. మరి ఆమె రాష్ట్రం వదిలేస్తాం, జిల్లా వదిలేస్తాం, ఎమ్మిగనూరికి కుర్ని సంక్షేమం కోసం ఎన్ని నిధులు తెచ్చింది, ఏం పాటుపడింది? నెలకు లక్ష రూపాయలు జీతం తీసుకొని కుర్నీలకి ఏమైనా సాయం చేశారా మీరు మీ పార్టీ తరఫున? మరి సంజీవ్ కుమార్ ఏం చేశావని అడుగుతున్నావు, మేము చెప్తాం. మరి నువ్వేం చేశావు? నీ భార్య ఏం చేసింది? నీ ఎమ్మెల్యే ఏం చేశావు? కాబట్టి మేము దయచేసి ఒకటే చెప్తున్నాం, ఏదైనా కానీ విమర్శలు విమర్శగా ఉండాలి, కానీ నాలుకలు తలలు నడతామంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఉండేవాళ్ళు లేరు. అదేవిధంగా విశ్వనాథ్ రమేష్, ఆయన కౌన్సిలర్ ముప్పై నాలుగు వాడు, ఆయన రెండు వేల పదమూడులో వైసీపీలో ఉన్నాడు. తెలుగుదేశం కలిసిన తర్వాత టీడీపీలోకి వచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ వైసీపీలోకి పోయాం. అతను అంటాడు, క్రాస్ ఓటింగ్ వల్ల సంజీవ్ కుమార్ నీకు ఏడు వేల మెజార్టీ వచ్చిందని. అయ్యా విశ్వనాథ్ రమేష్, ఇప్పుడు నువ్వు వైసీపీలో ఉన్నావు, క్రాస్ ఓటింగ్ చేస్తావా అంటే టీడీపీలో ఉండి Y C P M P Sanjeev Kumar cross voting చేయించావా? మరి ఇప్పుడు నిన్ను నీ పార్టీ వాళ్ళు ఎలా నమ్ముతారో వాళ్ళు ఆలోచించుకోవాలి. నీవు ఊసిరి వెళ్ళి కంటే దారుణమైన వ్యక్తి. ఊసిరి వెళ్ళన్నా రెండు మూడు సార్లు మారుస్తున్నాము, కానీ నువ్వు నిరంతరం రంగులు మార్చే ఊసిరి వెళ్ళివి. జాగ్రత్తగా మాట్లాడు విశ్వనాథ్ రమేష్. పద్మశాలి సామాజిక సంఘం అంగీకరించదు. నీ చర్యలని ఖండిస్తున్నా. అదేవిధంగా ఇంకొక విషయం, పుట్టరంగయ్య గారు ప్రెస్ మీట్లో కూర్చొని ఆయన పట్టణ అధ్యక్షుడిని పరిచయం చేసుకున్నాడు. చేసుకుని ముప్పై మూడవ వార్డు కౌన్సిలర్ సోదరా నీ పేరేమని అడుగుతున్నాడు. ఆయనేమో అధ్యక్షుడే, నీ కౌన్సిలర్ పేరే నీకు తెలియదు, నువ్వు ఒక నాయకుడువా? నీ ధ్యాస నీ మనసు అమ్మాయిల మీద, ఎప్పుడు ఏడైతుందా, మందు తాగుదామా, ఈ నీ బతుకు, ఇది నీ అడబారం. నువ్వు రాజకీయాలు మాట్లాడతావా, సిగ్గు వస్తుందా? చేనేతలకు మేము సిగ్గుపడుతున్నాం. ఎమ్మిగనూరు చేనేతల పరువు తీసినటువంటి దౌర్భాగ్యుడివి, దరిద్రుడివి నువ్వు. స్త్రీల జీవితాలతో చెలగాటమన్నటువంటి ఒక త్రాచు పాము నువ్వు, విష నాగు నీవు. కాబట్టి ఈ పుట్టారంగ యొక్క చర్యలని తెలుగుదేశం పార్టీ చేనేత విభాగంగా మేము ఖండిస్తున్నాం. ఇక మీదట ఎవరైనా కానీ చేనేతల మీద అవాక్కులు చవాకులు పేలితే సహించ ప్రసక్తి లేదని ఈ సందర్భంగా పుట్టారంగానే తదితరులని హెచ్చరిస్తున్నాం.